నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం కరుణాంతరంగ అని ఒక మహాకవి చెప్పాడు. మరి ఈ దేశంలో వెనుకబాటుకు గురైనటువంటి రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల్లో మనము ఇంకా మన జాతిని అద్భుతంగా నిర్మించుకునేటువంటి అవకాశాలు ఇట్లాంటి సమావేశాలు ఉంటాయి. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ యొక్క సమావేశంలో మరి అంతకుముందు ఏం మాట్లాడినా తెలియదు, కానీ ఒక చిన్న సూచన ఏంటంటే BCD నుంచి BCAకి మారాలనేది అందరూ చాలా మంది, నేను కూడా చాలా సభల్లో మాట్లాడినాను గతంలోనే. కానీ అత్యంత ప్రమాదకరంగా మనకు EWS reservation అత్యంత ప్రమాదకరంగా ప్రతిబంధకంగా మారింది. కాబట్టి రేపు జరగబోయేటువంటి ఈ యొక్క బహిరంగ సభలో తప్పకుండా EWS reservation గురించి మీరు ఆ యొక్క ప్రతిపాదన తప్పకుండా పెట్టాలనేది. ఎందుకంటే రాత్రి పగలు కష్టపడి 24/7 చదివినటువంటి యువత, విద్యార్థులు మొత్తం నీరు గారేటువంటి పరిస్థితి ఉంది. అంటే విద్యారంగంలో సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి, తర్వాత ఉద్యోగ రంగంలో కూడా సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి EWSలో BCAకి మారుతామా, BCDలో ఉంటామా, మాకు ఖచ్చితంగా EWS reservation కావాలనేటువంటి విషయం మీద మిగతా డిమాండ్లతో పాటు ఇది కూడా పెట్టాలి. తర్వాత రెండో విషయం అంటే మనం చాలా సభలో అలవోకగా ఒక పడికట్టు పదంతో మాట్లాడుతూ ఉంటారు, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలి. ఆర్థికంగా ఎదగాలంటే చదువుకోవాలి, లేకపోతే ఇంకో పని చేయాలి, ఏదో ఒకటి చేసి ఆర్థికంగా ఎదిగేటువంటి అవకాశం ఉంది. రాజకీయంగా అంటే ఒక పదవి వస్తే ఎదగాలి. ఈ సామాజికంగా ఎదగాలంటే మన వాళ్ళు ఉన్న చోట ఇంకా ఉప గుర్తింపు లేని సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను కొన్నాళ్ళు డిగ్రీ కాలేజ్ చదువుకుంటుంటే అక్కడ పోయి అంటే అప్పుడు తెలియదు కదా, ఏ కులం వాడు ఉప్పరోళ్ళు అంటే వాడు తెలియకపోయేది. అంటే మనం ఆ స్థాయికి ఎదగాలంటే తప్పకుండా, ఎందుకంటే మన దాంట్లో పట్టుదల ఎక్కువగా ఉంటుంది, కాస్త మొండితనం కూడా ఎక్కువగానే ఉంటుంది, అది నిజంగా ఒప్పుకోవాల్సిందే. అయితే మీరు చాలా మంది పార్టీలో పనిచేసే వాళ్ళు ఉన్నారు, అన్ని రాజకీయ పార్టీలు, తర్వాత ప్రజా సంఘాలు, జెండా మోసిన సందర్భాల్లో ఉంటాయి, పదవులు ఉంటాయి, పార్టీ పదవులు ఉంటాయి, వార్డు మెంబర్ నుంచి గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలో ఉంటారు. కానీ అద్భుతంగా మాట్లాడేటువంటి ఒక స్పీకర్ను మనం తయారు చేయగలిగితే డెఫినెట్గా ఆ గ్రామంలో ఉప్పరోళ్ళు కానీ ఆ మండలం ఉప్పరోళ్ళు కానీ గుర్తింపు తీసుకొచ్చేటువంటి అవకాశం తప్పకుండా ఉంది. ఇందుకు గాను మన
మినిమం 20,000తో మనం అయితేనే మన యొక్క సభ సక్సెస్ అని అధ్యక్షుల వారు పిలుపునివ్వడం జరిగింది. మరి సంఖ్య చెప్పేటప్పుడు ఒకరు 5,000 చెప్పారు కాబట్టి నేను 6,000 చెప్తున్నా అని అట్లా చెప్పిండ్రా ఎట్లా నాకు తెలియదు. ఒకటి మాత్రం నిజం, రాష్ట్ర అధ్యక్షులు చెప్పినట్లు సభ అయితే సక్సెస్ చేయాలి, మరి తక్కువ మందితో చేస్తే చేసి కూడా వృధా అవుతుంది. ఇంకొకటి అధ్యక్షుల మాటల్లో ఒక చిన్న విషయం అంటే నేను గమనించాను, మన యొక్క ఎజెండాలో మినిమం నాగర్ కర్నూలు జిల్లా నుంచి 100 మంది సర్పంచ్లతో సమావేశం జరపాలని, అది మంచి విషయం.
నాకు తెలిసి ఇప్పుడు ఆల్రెడీ డిస్ట్రిక్ట్ కమిటీ అన్ని ఊర్లు తిరిగింది కదా. 100 మంది సర్పంచులు గెలవాలంటే మన సగటు 100 మంది నిలబడాలి కదా. 100 మంది నిలబడాలనుకునే వాళ్ళు ఇప్పటికే రెడీ అయ్యారు కదా. వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళ ఊర్ల నుంచి 200 మందిని తీసుకురండి. మీ 100 మంది ఎవరు నిలబడాలనుకుంటున్నారో వాళ్ళందరూ 20,000 స్ట్రెంత్ అక్కడ ఉంటుందండి. 20,000 స్ట్రెంత్. 200 మందిని మీరు తీసుకొచ్చి అన్నా నాకు ఆ ఊర్లో నేను సర్పంచ్ నిలబడతాని అంటే ఆ రోజు వేరే వాళ్ళు పోటీకి వచ్చిన వాళ్ళు కూడా అరే పలానా పిల్లగాడు 200 మందిని మన సర్వం తీసుకొచ్చిండు, మన దగ్గర వర్తుంది, వాడు గెలుస్తాడనే నమ్మకం ఉంటుంది. రెడీగా యూత్ అండ్ డైనమిక్స్ 200 మెంబర్స్ తో 100 మంది.
కూడా వచ్చారు. శుభదినంగానే భావిస్తున్నాము మేమైతే. అలాగే సగర సేవా సమితి అధ్యక్షులు శేఖర్ సగర అడ్వకేట్ గారికి, మిగతా నా సగర బంధువులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా మనం అనుకుంటున్నది ఒక బహిరంగ సభ. ఖచ్చితంగా ఇంతకు ముందు పెద్దలు అన్నట్టు ప్రతి ఇంటి నుంచి తాళం వేసి.
అదేవిధంగా విద్యావేత్తలు, మేధావులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. అన్న, నేను 2014లో ఎంపీపీగా ఎన్నికైన సందర్భంలో నాకు అన్న శేఖర్ అన్న గారు ఆ సందర్భంలో పరిచయం అయినారు. అన్న ప్రధాన కార్యదర్శి ఉన్నారు రాష్ట్రానికి. అప్పటి నుంచి ఒక 5 సంవత్సరాలు నేను ఎంపీపీగా కొనసాగిన అప్పుడు నాకు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చినారు. కానీ ఆ సందర్భంలో నాకు పార్టీ కార్యక్రమాలు లేదంటే ఆ మండల కార్యక్రమాలే సరిపోయినాయి. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే నేను మన సగరులకు చేసిందైతే లేదు, నా మండలం వరకే కానీ జిల్లాలో నేను ఎక్కడ తిరగడానికి వీలు కాలేదు. మళ్ళొకసారి ఈ జిల్లా అధ్యక్షురాలు కానీ ఏది కానీ తీసుకోవాలంటే కూడా అంత సమయం కేటాయించాలి, అంత వర్క్ చేయాలి అన్న ఉద్దేశంతో నేను కొంచెం వెనుకకు జరగడం జరుగుతుంది. అదేవిధంగా చెప్పాలంటే శేఖర్ అన్న కానీ సుధాకర్ అన్న కానీ చాలాసార్లు అమ్మ నువ్వు కూడా ఒక మహిళగా అంటే ఒక మహిళ బయటికి వస్తే అందరి కుటుంబాలలో మహిళలు బయటికి రావడానికి అవకాశం ఉంది కాబట్టి నువ్వు ఒక మహిళగా మన సగర బంధువులకు కానీ మన సగర సంఘానికి కానీ నీ నుండి ఎంతో కొంత సేవని పొందాలని అనుకుంటున్నామని చాలా సందర్భాలలో నన్ను అన్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. కానీ అన్న, నా పిల్లలు కూడా కొంత చిన్నగా ఉన్నారు. నేను రాజకీయం అయితే చేసినా కానీ అప్పుడు రాజకీయ అనుభవం లేదు. రాజకీయంలోకి వచ్చిన తర్వాతనే రాజకీయం అంటే ఏందో నేను తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందులో నుంచి తేరుకొని చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే కొంచెం ఫ్రీ టైం దొరుకుతుందన్న. నేను అందుకే ఈ సందర్భంగా శేఖర్ అన్నని ఒకసారి మళ్ళీ కలిసి అన్నను చాలా రోజుల తర్వాత మర్యాదపూర్వకంగా అన్నని కలిసి సన్మానించి, సీనన్నను కూడా అట్లనే ఎన్నికైన తర్వాత కలవలేదు కాబట్టి కలిసి వెళ్దామని వచ్చిన. అయితే ముఖ్యంగా చెప్పాలంటే నాకన్నా మేధావులు పెద్దలు ఎంతో విజ్ఞావంతులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మాట్లాడిన మాటలు నిజంగా ఈ రోజు వీటికి రావడం వల్ల ఎంతో కొంత సబ్జెక్ట్ అయితే మనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. నేను గొప్పగా చెప్పేది సూచనలు ఇవి చేయలేకపోయినప్పటికీ కూడా ఈ ఇన్న సబ్జెక్ట్ని మర్చిపోకుండా ఒక 25%, 50% మన గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మన సంఘం అధ్యక్షులకు కానీ లేకపోతే మనకు వీలైనంత వరకు యువతకు కానీ అందించే ప్రయత్నం చేసి మనం ఏదైతే అనుకుంటున్నామో సమావేశం ఏర్పాటు చేసుకోవాలి. మన ప్రభుత్వానికి ఏదైతే సూచన చేయాలి, మన డిమాండ్ అయితే ఏదైతే వినిపించాలి. నిజంగా నాకు కూడా ఈడబ్ల్యూఎస్ గురించి నేను రీసెంట్గా మా పాపకి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, తను డాక్టర్ చదువుతుంది. అప్పుడు కూడా అప్పటి నుంచే నాకు ఈడబ్ల్యూఎస్ అనేది పరిచయం అయింది, అంతవరకు నాకు పరిచయం లేదు. నిజంగా చాలా గుండె బరువెక్కే విషయము, చాలా దుర్మార్గమైన పని అది. నిజంగా అడిగితే మేధావులు ఆలోచన చేసి అది ఏ విధంగా ముందర పెట్టాలో బీసీల నుంచి మనం కూడా ఒక ముందు పెట్టాలి, ప్రభుత్వం ముందు పెట్టాలి అని కోరుకుంటున్నా. ముఖ్యంగా ఏంటంటే అన్న నిజంగా చెప్పాలంటే
అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులతో కలిపి హైదరాబాద్లో అశోక హోటల్ను లేకపోతే ఆ పక్కన ఉన్నటువంటి వెస్టర్న్ హోటల్ను రౌండ్ టేబుల్ సమావేశం పెట్టే బాధ్యత నేనే తీసుకుంటా. నువ్వు ఇచ్చినటువంటి సూచన తప్పకుండా, ఎందుకంటే అదొక తీర్మానం చేసే అవసరమైతే అన్ని కుల సంఘాలు పోయి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. మంచి ఆలోచన చేసారు. అదే ఆ లీడ్ చేయడం చెప్పడం ఎందుకు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి మనమే లీడ్ చేయించి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి దాని యొక్క తీర్మానం కాపీ రాష్ట్ర ప్రభుత్వానికి అందజేసే ప్రయత్నం చేస్తాం. Thank you.